Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా రూతు గ్రంథము మూడో అధ్యాయము పన్నెండో వచనాన్ని చూసుకుందాం. నేను నిన్ను విడిపింపగలనను మాట వాస్తవమే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు మనల్ని విడిపించగలడు. మన శ్రమల్లో నుంచి విడిపించగలడు, మన కష్టంలో నుంచి విడిపించగలడు, మన అప్పుల బాధలో నుంచి విడిపించగలడు, అనారోగ్యంలో నుంచి విడిపించగలడు. ఆయన మనల్ని విడిపించి తన మార్గంలో నడిపిస్తూ తనకు సాక్షిగా మనల్ని నిలబెట్టగలడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి నీవు దేని విషయమై విడుదల కావాలని నీవు కోరుకుంటున్నావో, అనేక సంవత్సరాల నుంచి వ్యాధిలో ఉన్నానండి, అనేక సంవత్సరాల నుంచి అప్పుల బాధలో ఉన్నానండి, అనేక సంవత్సరాల నుంచి డిప్రెషన్లో ఉన్నానండి, అసలు నేను బాగుపడతానన్న నమ్మకం నాకు లేదండి అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడు నిన్ను విడిపించగలడు. ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు. హల్లెలూయా. ఇక్కడ సందర్భాన్ని మనము ఆలోచన చేస్తే, రూతు మోయాబురాలు, రూతు అన్యజనురాలు, రూతు విశ్వాసంతో దేవుని యందు నమ్మిక ఉంచింది. తన అత్త అయిన నయోమి విశ్వాసాన్ని వెంబడించింది. మరి నయోమితో ఉండడానికి ఇష్టపడింది. మరి తన భర్త చనిపోయినా సరే దేవుని యందు అచంచలమైన విశ్వాసాన్ని, విధేయతను చూపించింది. మరి నయోమికి సమీప బంధువైన బోయాజు మరి ఈమెను విడిపింపగలడని నయోమి ఆలోచన చేసి ఆ విధంగా మరి రూతును ముందుకు నడిపించింది. రూతు బోయాజు పొలంలో మరి ఆ యొక్క విత్తనాలు, ఆ యొక్క ఆహారము వేరుకుంటూ ఉంది. మరి ఆ యొక్క సమయంలో మరి బోయాజు మరి రూతు మీద కనికరపడి, నేను నిన్ను విడిపింపగలనన్న మాట వాస్తవమే అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిజంగానే మన బోయాజైన యేసుక్రీస్తు మనల్ని విడిపించగలడు. మరి బోయాజు రూతును విడిపించినట్లు యేసుక్రీస్తు ప్రభువారు అన్యజనులమైన మనల్ని విడిపించి మనకు రక్షణ అనుగ్రహించినాడు. దేవునికి స్తోత్రం. మరి రూతు జీవితం మారిపోయింది కదండి. బోయాజు వివాహం చేసుకోవడం ద్వారా రూతు ధనవంతురాలుగా మారిపోయింది, గొప్ప స్థితిలో ఉంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను దేవుడు దర్శించి దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారికున్న శ్రమల్లో నుంచి విడిపించండి, వారికున్న బాధల్లో నుంచి విడిపించండి. నీకు సాక్షిగా నిలబెట్టుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.